హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? So welcome to Mounika vlogs. ఈరోజు తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది, అమ్మగారింట్లో vadibiyyam అండి. సో మా ఇంట్లో నాకు vadibiyyam అనేది చేస్తున్నారు. నేను మా ఇంటి నుంచి అత్తగారింటికి వెళ్తున్నాను నా డెలివరీ తర్వాత. సో దానికోసం vadibiyyam అనేది పెట్టాలని చెప్పేసి ఇలాగా రెడీ చేసేసారు. సో ఇక్కడ చూసినట్లయితే మీరు ఒక చిన్న సాప వేసేసి వడిబియ్యంకి కావాల్సినవి అరేంజ్మెంట్స్ అన్నీ ఇక్కడ పెట్టేశారండి. సో ఇప్పుడు నాకు vadibiyyam ఎలా పెడతారో మీకు నేను చూపించేస్తాను. ఫస్ట్ అయితే నన్ను అయితే ఇక్కడ కూర్చోమని చెప్పారండి. సాప మీద కూర్చోవాలి నువ్వు, నీకు వడిలో vadibiyyam అనేది మేము పోస్తామని చెప్పేసి మా అమ్మ చెప్పారు. అదేవిధంగా మా ఇంటి దగ్గర ఉన్న ఒక ముత్తైదుని పిలిచింది అమ్మ. సో టోటల్గా ఇద్దరు నాతో కలిపి ముగ్గురం అన్నట్లు చేశారండి ఇలాగా. సో ఫస్ట్ అయితే ఇలా కూర్చోబెట్టేశారు. కూర్చోబెట్టేసేసి నాకు బ్యాంగిల్స్తో స్టార్ట్ చేశారండి. ఆడపిల్లలకి బ్యాంగిల్స్ అనేవి చాలా ముఖ్యం కదండి. సో ఫస్ట్ అయితే బ్యాంగిల్స్ వేసుకోమని చెప్పేసి బ్యాంగిల్స్తో చేసేసారు. ఇక్కడ నా జానుని చూసినట్టయితే జాను ఏం చేస్తున్నారమ్మా అని చుట్టూ తిరిగి వచ్చి కూర్చుంది నా పక్కన. సో ఇక్కడ చూసినట్లయితే నాకు రెండు రకాల గాజులు తెచ్చారండి. ఒక కలర్ ఏమో గ్రీన్ కలరు, ఇంకొక కలర్ ఏమో రెడ్ కలరు. రెడ్ గ్రీన్ అనేవి చాలా ముఖ్యం కాబట్టి ఆ రెండు కలర్స్ తీసుకొచ్చారు. ఇలాగా నా చేతికి రెండు వైపులా రెండు చేతులకి గాజులు అయితే తొడిగేశారండి. ఇక్కడ మా బాబు కూడా నిద్రపోతున్నాడండి. మా బాబు నిద్రపోతున్నాడని టైం చూసుకొని నాకు ఇక్కడ vadibiyyam అనేది స్టార్ట్ చేసేసారు. చూసారా, గ్రీన్ కలర్ వేసేసారు. ఇప్పుడు రెడ్ కలర్ బ్యాంగిల్స్ అయితే నాకు వేస్తున్నారు. ఇదంతా ఇప్పుడు అవసరమమ్మా అని కూడా అడిగాను. అడిగితే లేదు వేసుకోవాలి, ఇది సంప్రదాయము, ఇంటి నుంచి ఆడబిడ్డ వెళ్తున్నప్పుడు ఈ vadibiyyam అనేది ఖచ్చితంగా చేయాలి, చేసి పంపిస్తే నీకును నాకును ఇద్దరికి మంచిది అని చెప్పేసి చెప్పింది అమ్మగారింటికిని అత్తగారింటికిని. ఇప్పుడు నాకు పసుపు రాస్తున్నారండి. సో కాళ్ళకి పసుపు రాసుకోవాలని చెప్పేసి కాళ్ళు ముందుకు పెట్టమని చెప్పారు. సో కాళ్ళు రెండు ముందుకు పెట్టేసరికి కాళ్ళకు మొత్తం పసుపు బాగా నున్నగా పూసేశారండి. కాళ్ళకు పసుపు పూసుకోవడం కూడా చాలా మంచిది కదండి. సో ఇలాగా ఒక ఫెస్టివల్ లాగా చేసే చేసేటప్పుడు ప్రతిసారి మన కాళ్ళకైతే పసుపు అయితే రాస్తాము. ఇలాగా నాకు రెండు కాళ్ళకు కూడా మంచిగా పసుపు అనేది ఈ విధంగా బాగా రాసేసారండి. మంచి రోజు మంచి టైము చూసుకొని బయలుదేరమని నాకు చెప్పారండి. దానికోసమని మంచి రోజు చూసుకున్నాను, మంచి టైం చూసుకున్నాను. ఈ టైం స్టార్ట్ అవ్వకముందే మనం ఈ vadibiyyam అనేది పెట్టేసేయాలని చెప్పేసి, అది కూడా నా బాబు నిద్రపోతున్న టైం చూసుకొని మేము ఇలాగా vadibiyyam అనేది పెట్టేసుకున్నాము. సో ఇక్కడ నాకు ఇలాగ ఎందుకు చేస్తారు ఏంటి అనేది ఒక ముత్తైదు నాకు మొత్తం చెప్తుందండి. ఈ విధంగా చేయాలమ్మా, దేనికి చేస్తాము మనము, ఇట్లాగా ఎందుకు గాజులు పసుపు vadibiyyam అనేది తీసుకొని ఇక్కడ నుంచి వెళ్ళాలి అనేది మొత్తం కూడా నా పక్కన కూర్చొని బాగా వివరిస్తా ఉందండి వచ్చిన ముత్తైదు. సో ఇప్పుడు ఏం చెప్పారంటే, పసుపు పూసేసారు కదా, ఇప్పుడు తీసుకొని పసుపు తాడు మెడలో కట్టండి, అమ్మగారు కట్టాలి పసుపు తాడు మెడలో అని చెప్పేసి ఇచ్చారండి. చూడండి, ఆ పసుపు తాడు తీసుకొని వచ్చాము. దాన్ని తాళిలాగా మా అమ్మ నాకు కట్టేస్తుందండి. అలాగా కట్టేసేసింది.
సో.
నేను ఇలాగా తాళి కట్టించుకుంటున్నానండి మా అమ్మతో పాటు. ఇంకా ఇక్కడ జుట్టు ఎందుకమ్మా ఇరబోసుకున్నావు, జడేసుకోవచ్చు కదా అని చెప్పి మా ముత్తైదు అంటుంది. తల ఆరలేదు, తల ఆరాలి కదండి, తల స్నానం చేశాను నేను అని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే మనము బాలింతలం కదండి, బాలింతలు తల స్నానం చేసినప్పుడు కొద్దిసేపు తల బాగా ఆర్పుకోవాలి, అలా ఆరకుండా మనం ఉండకూడదని చెప్పేసి నేను అలాగా ఇరబోసుకున్నానని చెప్పానండి. ముత్తైదులు ఎంతైనా కానీ పద్ధతులు అంటే పద్ధతులు అండి, జడ వేసుకోవాలి, పూలు పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి అని చెప్పేసి అన్నీ చెప్తారు. సో ఇక్కడ నాకు చూసినట్లయితే రెండు వైపులా గంధం అయితే పూసేసిందండి మా అమ్మ. ఇలాగ పసుపు, గంధము, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కుంకుమ కూడా తీసుకొని బొట్టు పెట్టుతున్నారండి. మా అమ్మకు బొట్టు పెట్టడం రాదండి, ఎలా పెట్టాలో ఏమో తెలియదు, ఎక్కడ పెట్టాలి, ఎంత పెట్టాలి అని చెప్పేసి నన్నే అడుగుతుంది. మాకు కొంచెం తీసుకో, మా ఆ విధంగా తీసుకొని అక్కడ పెట్టాను నుదుటి మీద పెట్టుమా అని చెప్తే మా అమ్మ తీసుకొని మళ్ళీ ఎక్కువ తీసుకుందని చెప్పేసి ముత్తైదే చూసి నేను పెడతా ఉండమ్మా నీకు బొట్టు అని చెప్పేసి ఆమె వచ్చేసి బొట్టు పెట్టింది. నేను మా అమ్మకేమో ఏం చెప్పానంటే, మా నుదురు మీద పెట్టుమా బొట్టు అని చెప్పేసరికి మా అమ్మ నుదురు మీద పెట్టింది. ముత్తైదేమో కరెక్ట్గా ఎక్కడ పెట్టాలో అక్కడ కుంకుమ బొట్టు అయితే పెట్టేసిందండి నాకు. బొట్టు కూడా ఇంపార్టెంట్ కదండి పెళ్ళైన వాళ్ళకి అని చెప్పేసి, హిందువుల ఆచారం అని చెప్పేసి అలాగా పెట్టారండి. ఈ విధంగా బొట్టు అయితే పెట్టేశారండి. మా అమ్మ ఇంకా ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంది. ఆమెను అడుగుతుంది ఇంకేం చేయాలని చెప్తే ఆమె చెప్పింది, నేను ఇక్కడ ఇప్పుడు ఇంకా నువ్వు vadibiyyam స్టార్ట్ చెయ్యని. సో ఇక్కడ స్టార్ట్ చేస్తుంది చూడండి. ఆమె వెనకల నాకు పూలు పెట్టాలమ్మా అని చెప్పేసి వచ్చేసి పూలు పెట్టేసింది తల్లో. అదేవిధంగా తల ఆరబెట్టుకుని ఆరిపోయిందిలేమ్మా ఇంకా జడ వేస్తానని చెప్పేసి ఆమె పూలు అలా పెట్టేసి జడను కూడా మెల్లిగా అలా తీసుకొని అలా అల్లేస్తుంది. నేను కూడా ఇంకా ఏమనలేదండి, సరే అల్లేసేయండి అని చెప్పాను. సో అలాగా జడ వేసేసింది. ఇంకా జడ వేసేసినాక మా అమ్మ vadibiyyam పెట్టడానికి అని నువ్వు కొంగు బాగా పెట్టుకోమని చెప్పేసరికి కొంగు ఇలాగా పెట్టానండి. మా అమ్మ చూస్తే ఇక్కడ నా కోసం తీసుకొచ్చిన రైకు గుడ్డనైతే ఇలాగ ఒళ్ళు పరిచేసిందండి. ఈ ఒళ్ళోనే నీకు vadibiyyam రైకు గుడ్డలో పెడతానని చెప్పేసి రైకు గుడ్డ పెట్టేసింది. ఇలాగా ఒడిలో పెట్టేశారు. ఇప్పుడు ఇలాగా పెట్టిన తర్వాత మా అమ్మ అయితే ఇంకా ఈ విధంగా స్టార్ట్ చేసేస్తుందండి vadibiyyam పెట్టడానికి. సో ఆ ముత్తైదును అడుగుతుంది ఎలా చేయాలి ఏమి అని. ఆమె కొద్ది కొద్దిగా చెప్తుంది. ఫస్ట్ అయితే పసుపు కుంకుమ పెట్టేసేయమ్మా, లేదంటే ఫస్ట్ తీసుకొని ఆమె నేనే చేస్తానుండమ్మా, నీకు సరిత రావట్లేదు, నీకు తెలియదు కదా అని చెప్పేసి ఆమె వచ్చేసి ఇక్కడ ఫస్ట్ అయితే కొబ్బరి బెల్లం అనేది తీసుకొని ఒళ్ళో అయితే పెట్టేసిందండి. ఈ విధంగా ఈ విధంగా పెట్టేసి దోశలతో ఈ వడి బియ్యం బియ్యం అనేది ఐదు సార్లు వేసిందండి. సో ఫస్ట్ రెండు సార్లు ఏమో దోశలతో వేసిందండి. తర్వాత మూడు సార్లు ఏమో పిరికెడితో అలాగా కొంచెం కొంచెంగా తీసుకొని ఈ విధంగా వేసింది. ఐదు సార్లు వేయాలంట అండి. సో ఐదు సార్లు వడిబియ్యం వేసేసింది ఇలాగా. తర్వాత ఏమో ఇక్కడ చూసినట్లయితే ఆకు ఒక్క పువ్వు కూడా పెట్టాలంట. అందుకని చెప్పేసి మా ఆకు ఒక్క పువ్వు కూడా పెట్టేసింది. కొబ్బరి బెల్లం కూడా పెట్టిందండి మళ్ళీ. సో అలాగా పెట్టేసి దాని తర్వాత ఆమె ఏదో మల్లెపూలు కూడా కొన్ని పెట్టిందండి. ఇంకా పసుపు కుంకుమ కూడా అందులో వేయాలని చెప్పేసి పసుపు కుంకుమ కూడా కొద్దిగా అలాగా అలాగా వేసేసిందండి. ఇలాగా మొత్తము పసుపు కుంకుమ ఈ విధంగా ఒళ్ళో వేసుకొని వెళ్ళాలి, తీసుకుపోవాలి వడిబియ్యంకి అని చెప్పేసి. ఇక్కడ మా నాన్న అడ్డం వస్తుంటే వీడియోకి నాన్న పక్కకు జరుగున వీడియో తీస్తున్నాను, ఇది ఎలా చేయాలో చాలా మందికి తెలియదు, చూపిద్దాము అని కూడా చెప్పానండి. సో దానికోసమని నేను వీడియో అనేది నీకు చేస్తున్నాను. ఈ ఇది చాలా మందికి vadibiyyam అంటే తెలియదు, ఏంది vadibiyyam vadibiyyam అంటున్నారు, ఎట్లా చేస్తారు ఏమి అనేది అడుగుతున్నారు. సో దానికోసమని నేను ఒక వీడియో అయితే చేస్తానని చెప్పేసి వీడియో తీశానండి. సో ఇంకా పసుపు కుంకుమ వేశారు. ఇప్పుడు మా అమ్మని పిలిచింది. మా అమ్మ వచ్చి చేద్దురండి వడిబియ్యము, ఇప్పుడు నేను ఎలా చేశానో అలాగే చేయండి అని చెప్పి ఆమెతో చెప్తుంది. నేను కూడా అడుగుతున్నాను, ఈ విధంగానే చేయాలా, ఇంకా ఏమైనా చేయాలా, ఏమైనా పెట్టాలా అంటే, అవునమ్మా నేను గాజులు వేయడం మర్చిపోయాను, గాజులు వేయాలి, గాజులు పెట్టాలి అని చెప్పేసి ఆమె అక్కడున్న గాజులు తీసుకొని గాజులు అయితే ఒళ్ళో అయితే పెట్టేసిందండి. ఇంకా మా అమ్మ కూడా చూస్తుంది, ఇలాగ చేయాలమ్మా ఇలాగ పెట్టాలమ్మా అని మా అమ్మకు కూడా ఆమె చెప్తుందనమాట. సో మా అమ్మ కూడా వచ్చి నాకు వడిబియ్యం వేస్తుంది. సో దోశలతో రెండు అంటే మా అమ్మ ఎక్కువ తీసుకుంది, మా ఇదంతా నేను మోసుకొని పోవాలి మా, ఎందుకు అంత ఎక్కువ తీసుకున్నావని నేను చెప్తున్నాను. కానీ అది వెయ్యాలే, వేసుకొని పోవాలని చెప్పేసి రెండు దోశలతో చూడండి ఎంత వేస్తుందో బియ్యము, vadibiyyam వేసింది. రెండు రెండు దోశలతో వేసింది, నిండుగా వేసింది. ఇంకా మా మిగతా మూడు పికి పిరికెల్లో వేయమ్మా అంటే పిరికెల్లోనే తీసుకొని మిగతా మూడు ఆ విధంగా వేసిందనమాట. మా అమ్మ నన్ను అంటుంది, తీసుకుపోవాలి నీకు తెలియదులే, ఏంది కొంచెం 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 అంటున్నావు అంటూ అనింది. తర్వాత ఇలాగ పండ్లు పెట్టిందండి, ఐదు పండ్లు పెట్టింది. ఇంకా పెట్టడానికని స్వీట్ బాక్స్ తీసుకుంది, స్వీట్ కూడా పెట్టాలని చెప్పేసి. ఈ స్వీట్ బాక్స్లో లడ్లు తెచ్చాడండి మా నాన్న. లడ్లలో ఒక లడ్డు మాత్రమే పెట్టారు, ఎందుకంటే ఎక్కువ పెడితే మొత్తం అంతా vadibiyyam అంతా ఒకలాగా అయిపోతుంది కదండి, మొత్తం మిక్స్ అయిపోయేసి, దానికోసమని ఒక లడ్డు పెట్టారు. ఇంకా అదేవిధంగా చీర జాకెట్ కూడా పెట్టారండి నా కోసమని. మా అమ్మ చీర జాకెట్ తీసుకుంది, ఆ చీర జాకెట్ కూడా ఒళ్ళో అయితే పెట్టేసినారు. ఇంకా నేను కూడా ఆ వడి బియ్యంలో ఐదు సార్లు బియ్యాన్ని తీసేసి ఇంట్లో పెట్టినట్టు అలాగా పెట్టాలంట అండి. అది ఆనవాయితీ అంట. ఇంకా గట్టిగా vadibiyyam అయితే కట్టేసుకోవాలని చెప్పారు. సో దానికోసమని నేను ఇక్కడ వడిబియ్యాన్ని అయితే మూట కట్టేశానండి. ఈ విధంగా కట్టేసుకొని నేను ఈ విధంగానే తీసుకొని వెళ్ళాలంట. కొంచెం కూడా పక్కన కింద పెట్టకూడదు, ఎక్కడ చేయకూడదు, దాన్ని జాగ్రత్తగా నువ్వు అత్తగారింటికి అయితే తీసుకొని పోవాలని చెప్పేసి నాకు ఆ ముత్తైదు అయితే చెప్పిందండి. సో ఇప్పుడు అదే విధంగా ఇంటికాడికి వచ్చిన ముత్తైదుకి మా అమ్మ కూడా చేయాలని చెప్పేసరికి సరే అని చెప్పేసి ఆమెను కూడా అక్కడ కూర్చోబెట్టేసేసి ఆమె కాళ్ళకు కూడా మా అమ్మ పసుపు అయితే రాసేసిందండి. సో పసుపు వచ్చిన ముత్తైదులకి ఖచ్చితంగా రాయాలండి, ఎంతమంది వస్తే అంతమంది. నాకైతే మాత్రం ప్రస్తుతానికి మా అమ్మ అయితే ఒక అమ్మ అనే పిలిచింది, ఆమెకు అన్నీ తెలుసు అని చెప్పేసి ఆమెను ఒక ఆమెను పిలిచింది. సో మొత్తం మా అమ్మతో కలిపి ముగ్గురము. ఆమె అడుగుతుంది, నువ్వు ఎక్కడున్నావమ్మా, ఎలా వెళ్తావు, జాగ్రత్తగా ఉండు, ఇద్దరు పిల్లలు కదా, జాగ్రత్తగా చేసుకో, కొంచెము బా బాగా చూసుకో పిల్లల్ని కూడా జాగ్రత్తగా అని చెప్పేసి నాకు ఆమె చెప్తుందనమాట. మా అమ్మ ఇక్కడ పసుపు రాస్తుంటే మాటలు ముచ్చట్లు పెడుతుంది నాతో. సో జాగ్రత్తగా ఉండు అని ధైర్యంగా ధైర్యం చెప్తుంది నాకు. ఎందుకంటే ఫస్ట్ టైం కదండి, ఇద్దరు పిల్లలతో, ఒక పిల్లతో చేశాను కానీ ఇద్దరు పిల్లలతో మేనేజ్ చేయగలుగుతానా లేదా అనే భయం నాకు కూడా కొంచెం ఉండింది. ఎందుకంటే ఇంతవరకు ఇంట్లో ఉన్నాను కాబట్టి అమ్మ, నాన్న, అన్న, వదిన అందరూ ఉండేసరికి నాకు కొంచెం ధైర్యంగా ఉండేది. ఇప్పుడు అత్తగారింటికి వెళ్తున్నాను కదా, అక్కడ నేను హస్బెండ్ ఇద్దరు పిల్లలే ఉంటాము కదా. సో మా మే నలుగురం నేనే మేనేజ్ చేసుకోవాలి కదండి. సో దానికోసమని అమ్మ చెప్తుందనమాట. ఆమె కూడా కుంకుమ తీసుకొని బొట్టు పెట్టేసుకొని మంచిగా చెప్తుందండి నాకు, ఈ విధంగా ఉండాలమ్మా, ఆ విధంగా ఉండాలమ్మా, భర్తకు అనుకువగా ఉండమ్మా, భర్తకు కోపం తెప్పించుకోవద్దు, పిల్లల్ని అస్సలు కొట్టకమ్మ, పిల్లలు చాలా మంచి పిల్లలు, బాగా ఉంటారు, పిల్లల కోసమే, పిల్లలు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, పిల్లల కోసం ప్రేయర్ చేసే వాళ్ళు ఉన్నారు, నీకు దేవుడి దయ వల్ల ఒక ఆడపిల్ల ఒక మగ పిల్లని ఇచ్చారు. సో బాగా జాగ్రత్తగా పిల్లల్ని చూసుకో, చా పిల్లల్ని కొట్టకు, జాగ్రత్తగా పెంచు అని చెప్పేసి చెప్పారు. ఇంకా మా అమ్మ ఇక్కడికి వచ్చేసి అలాగా ఆమెకు పెట్టాల్సిన వాయనం అంతా పెడుతుందండి ఇక్కడ. సో ఆమెకు కూడా ఈ సలిపిండి అని ఒకటి చేశారండి. సలిపిండి అంటే ఏంటంటే మా అమ్మ అయితే అర్ధ కేజీ బియ్యము ముందుగానే కడిగి ఆరబెట్టి మళ్ళీ దాన్ని మిక్సీ కొట్టేసుకొని పౌడర్ లాగా తెచ్చిందండి. అదేవిధంగా దాంట్లోకి బెల్లం పాకం చేసిందండి. బెల్లాన్ని తీసుకొచ్చేసి కొన్ని నీళ్లు వేసి పాకంలాగా వేడి చేసేసారనమాట. పాకంలో మళ్ళీ ఈ బియ్యం పిండి కొంచెం కొంచెంగా వేసి బాగా కలిపెట్టి దాన్ని గట్టి పడేదాకా చూసి సలిపిండిలాగా తయారు చేశారనమాట. సో ఈమె వచ్చిన ఆమెకు కూడా కొంచెం సలిపిండి, అరటిపండు, ఆకు, ఒక్క, పూలు అనేటివి ఇచ్చిందనమాట అమ్మ.
అలాగే చేశాను. ఈ బకెట్‌కి ఉంది కదండీ, ఇక్కడ మనం చూసినట్లయితే మనకు బ్లూ కలర్ బకెట్ ఒకటి కనిపిస్తుంది కదా! ఆ బకెట్ నిండా మా అమ్మ సలిపిండి అనేది పెట్టింది. నువ్వు అక్కడికి వెళ్ళాక మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్లకు సలిపిండి వాయనం అనేది ఇవ్వు, ఇది పుట్టింటి సారే అని చెప్పేసి చెప్పు అని చెప్పేసి చేశారు. ఇక్కడ ఆమె కూడా మా అమ్మకు కాళ్ళకు పూసిందండి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మీరైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.